జై భారత్ అయోధ్యరాజ్ ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఒకసారి మనం తెలంగాణలో జరుగుతున్నటువంటి ఒక సంఘటన గురించి మనం ఇప్పుడు ముచ్చరించుకోబోతున్నాం. అది ఏమిటంటే, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి, ఈ రేవంత్ రెడ్డి అనేవాడు వాళ్ళు మీటింగులో, వాళ్ళ పార్టీ మీటింగు, వాళ్ళు లేకపోతే వాళ్ళ పెంట మీటింగు, ఏదో మీటింగు, ఆ పార్టీ వాళ్ళ మీటింగులో వాడు మాట్లాడుతూ ఏమన్నాడు అంటే, కాంగ్రెస్ పార్టీ అనేది కొట్లాట్లు ఉంటాయి, రకరకాల ఇబ్బందులు ఉంటాయి, రకరకాల మనస్తత్వాలు ఉంటాయి, అన్నీ రకరకాలుగా ఉంటాయి అని చెబుతూ, భగవంతుళ్ళే భగవంతుడికే ఎన్నో ఎన్నో రకాలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి ఎంతో ముక్కోటి దేవత మూడు కోట్లు ఎంతమంది దేవతలు అంటారు అని చెప్పేసి అంటారు. అందులో ఒక దేవుణ్ణి హనుమంతుడిని పెళ్లి కాని వాళ్ళు అందరూ అను హనుమంతుడి దగ్గరికి వెళ్తారు, పెళ్ళి అయిన వాళ్ళందరూ ఇంకొక చోటకి వెళ్తారు. అలాగే రెండేసి పెళ్లి చేసుకున్నవాడు ఇంకో దేవుణ్ణి పూజిస్తాడు. అలాగే మందు తాగేవాళ్ళు తాగుబోతులు అందరూ కలిసి మైసమ్మని పోసమ్మని పూజిస్తారు. ఇలా రకరకాలుగా పూజిస్తారు. అక్కడ దేవుళ్ళలోనే ఇలాంటిది ఉంది. అది కాబట్టి మా పార్టీలో ఉండటానికి పెద్ద విషయం ఏముంది అనే దాని గురించి వాడు మాట్లాడుతున్నాడు. అసలు నీ కాంగ్రెస్ పార్టీకి దేవీ దేవతల గురించి మాట్లాడ పోల్చటం ఏంటి, అసలు వీడు ఆ రకంగా మాట్లాడటం ఏంటి అనేది మరి హిందువులందరూ దీన్ని గమనించారో లేదో నాకు తెలియదు. కానీ ఆ నా కొడుకునైతే నాలుక చీలేయాలి, నాలుక ఖచ్చితంగా చీరేయాలి. ఈడు ముఖ్యమంత్రి అయితే ఎవడికంటే చెత్త నా కొడుకు, పెంటలంజేవాడికి అందరూ ముఖ్యమంత్రులు అయిపోవటం, ఇలాంటి పెంట నా కొడుకులు ముఖ్యమంత్రులు అయిపోవటం, ఈ నా కొడుకులు ఈ కాంగ్రెస్ వాళ్ళకి దగ్గరికి వచ్చి ఎడుతున్నారు. ప్రతిదా ఈడు కూడా వీడికి దగ్గరికి వచ్చేసింది. గతంలో కూడా సనాతన ధర్మం అంటే ఏంటి అనేటువంటి స్థాయికి టీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆడు బీఆర్ఎస్ అయిపోయాడు. బీఆర్ఎస్ నుంచి మామూలుగా ఎక్కడికో వెళ్ళిపోయాడు, వాడు పాతాళానికి వెళ్ళిపోయాడు. ఈడు బతుకు కూడా రేపొద్దున అదే జరుగుతుంది. అది కాబట్టి సనాతన ధర్మాన్ని ఈడు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీని పోలుస్తూ ఏ రకంగా మాట్లాడాడు, ఎందుకు ఈ రకంగా మాట్లాడాడో హిందువులందరూ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వీడిని వీడి పైన పాలవ వీడికి వీడి పాలవ్వాలి మనం. వీడిని ఖచ్చితంగా వీడిని క్షమాపణ చెప్పించాలి వీడి చేత. ఇది ఈ చెత్త నా కొడుకులు మాట్లాడేటువంటిది. వీడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్కి వచ్చేటప్పటికి టోపీ పెట్టుకుని మేము కాంగ్రెస్ మేము ఈ యొక్క ముస్లింల కోసమే పుట్టింది కాంగ్రెస్ పార్టీ అన్నప్పుడు అక్కడున్నటువంటి హిందువులు ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయటం అనేది మనలో ఉన్నటువంటి యొక్క అనైక్యత ఏమిటి, మనలో ఉన్నట్టు మన ధర్మం మీద మనకు ఉన్నటువంటి నిబద్ధత ఏమిటి, మన ధర్మం మీద మనకు ఉన్నటువంటి నమ్మకం ఏంటి అనేది ఇక్కడ ఇక్కడ సూచిస్తుంది. అది కాబట్టి మనం మన ధర్మాన్ని ఎవరు తిట్టినా మాట్లాడం, ఎవరు మన గుళ్ళు పడగొట్టేసినా మాట్లాడం, ఎవరు మన యొక్క దేవీ దేవతల యొక్క ఆస్తులు, దేవాలయ యొక్క భూములు, దేవాలయ యొక్క సంపద ఇవన్నీ వీళ్ళు దోచుకున్నా మనం ఎవరూ పట్టించుకోము. మనం కట్టల కట్టలు పట్టుకెళ్ళి గుళ్ళో డిబ్బీలు వేసేస్తూ రకరకాలుగా మనం చేసేస్తూ ఉంటాం. వెళ్ళి దండాలు ఎట్టేసి కొబ్బరికాయ కొట్టేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి నాకు పది కోట్లు కలిసి రావాలని చెప్పి దండం పెట్టుకుని వస్తాడు. ఇది హిందువు చేసే పని. అంతే తప్పించి నువ్వు కొబ్బరికాయ కొట్టినటువంటి దేవుడు అక్కడ ఆ దేవుణ్ణి కించపరిచాడు, నువ్వెందుకు దండం పెట్టావు? అక్కడ ఒక శక్తి ఉందనే కదా. నువ్వెందుకు దండం పెట్టావు? దేవుడనే కదా. నువ్వు ఎందుకు దండం పెడుతున్నావు? నమ్మకమే కదా. మరి ఈ రకమైనటువంటి నమ్మకంతో నువ్వు ఉన్నప్పుడు నువ్వు పూజించేటువంటి దేవీ దేవతల్ని కించపరుస్తూ ఉంటే నీకు బుద్ధి, సిగ్గు, శరము నీకు లేదా అని నేను అడుగుతున్నాను. మరి ఇటువంటి నా కొడుకుల్ని నాలుగు చీరేయాలా కరలేదా అనేది నేను అడుగుతున్నాను. అంతే కాబట్టి రేవంత్ రెడ్డి గారు అనేటువంటి వాడు ఈడు కూచిన కూతలో ఈడు ఏ ధర్మంలో పుట్టాడో, ఎక్కడ పుట్టాడో, ఎలా పుట్టాడో వాడికే తెలియాలి, లేకపోతే ఏం చేయాలనేది. మరి వీళ్ళు వెళ్ళిపోయి పెద్ద తిరుపతి వెళ్ళటం, పెద్ద భద్రాచలం వెళ్ళటం, అక్కడికి వెళ్ళిపోయి దండలు వేయించుకోవటం, అక్కడికి వెళ్ళిపోయి మొక్కులు తీర్చుకోవటం, మరి ఎందుకు చేస్తున్నావు నువ్వా? నువ్వు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళేవేంటి? ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏ దేవుడి దగ్గరికి వెళ్ళావు? ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్న దేవుడు ఎవరున్నారు? అసలు సనాతన ధర్మం యొక్క ధర్మం ఏంటి? ధర్మంలో ఉండేటువంటి ఈ యొక్క ముక్కోటి దేవతలు అనేటువంటి అవతారాలు ఏమిటి? ఏ రకంగా ఈ ధర్మము, ఈ ధర్మాధర్మాలు ఏ రకంగా నడిచినాయి? ఏ రకంగా ఈ భగవంతుడు అవతరించాడు? హనుమంతుడు అనేటువంటి వాడు ఒక మహాబలశాలి రుద్రావతారుడు అయినటువంటి మహాబలశాలి అయినటువంటి బజరంగబలి అయినటువంటి హనుమంతుడిని కించపరిచి మాట్లాడటం, దేవీ దేవతల్ని కించపరచటం, నువ్వు చెప్పుకోవటానికి సబ్జెక్ట్ ఉండదు. నువ్వు సబ్జెక్ట్ చెప్పుకోలేవు. మీరు ఏది చెప్పుకోవాలో అది రాదు మీకు. మానేసి మీరు చేసేటువంటి యదవ పాలన ఏదైతే ఉందో, ఇప్పుడు నీలాంటి వాడికి ఒక పెంట నాకు కోట్లు ఎలా పడ్డాయి? ఉచితాలు ఇస్తానంటే ఇక్కడ ఓట్లు వేసేస్తారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో. అది దరిద్రం పట్టుకున్నది. ఆ ఉచితాలకి నువ్వు ముఖ్యమంత్రి అయిపోయావు. ఆ రకమైన ఆ రకంగా చేసి నువ్వు ముఖ్యమంత్రి అయ్యి నీకు కళ్ళు నెత్తికెక్కి, నీకు మదమెక్కి నీవు ఏం మాట్లాడాలో తెలియకుండా మాట్లాడుతున్నావు. నువ్వు ఖచ్చితంగా నీకు రాబోయే రాబోయేటువంటి తొందరలోనే నీకు సాక్షి జరుగుతుంది అనేది ఖచ్చితంగా నేను చెప్పగలను. సాక్షి జరుగుద్ది నీకు. యావత్తు హిందూ సమాజం దీనిపైన స్పందించవలసినటువంటి అవసరం ఉందని మరి మరి చెప్తున్నాను. పోతే మిత్రులారా, తెలంగాణలో పరిపాలన అనేది గాలికి వదిలేశాడు వీడు. అనేక మంది అమాయకులు కొంపలు కూల్చేశాడు, అక్రమంగా కట్టారని. కొంపలు కూల్చేయడానికి కొంపలు కట్టించిన వాడిని పట్టుకోలేదు వీడు. ఎవడో బొమ్మ కట్టాడు, అందులో ఏ అయితే ప్రభుత్వాలు అందరూ కలిసి వాళ్ళకే దానికి ఆ కొంప నిర్మా అక్కడ ఒక బిల్డింగ్ నిర్మాణం చేయడానికి కావాల్సినటువంటి అప్రూవల్స్ అన్ని ఇచ్చారు. వాళ్ళందరినీ వదిలేశాడు. అది అమ్ముకున్న వాడిని వదిలేశాడు. ఎవడో పేదవాడు అక్కడ ఇల్లు కొనుక్కుంటే ఆడి ఇల్లు కూల్చేసాడు ఈ నా కొడుకు. మరి ఇలాగ ఆక్యుపై చేసేసి ఆక్రమించేసి ఆ కొత్త బస్తీ పాత బస్తీ ఏదైతే ఉన్నదో ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి ఈడి ఎంటుకు ముక్క కూడా కదపలేకపోయాడు. ఈడు ముఖ్యమంత్రి ఏంటి మరి? దీనికి నువ్వు ఇలాంటి పాలన చేస్తున్నాడు. ప్రతిరోజు తెలంగాణలో జరగనటువంటి రోజు, అత్యాచారాలు జరగనటువంటి రోజు అంటూ ఒక్క రోజు కూడా ఎప్పుడూ లేదు. ప్రతిరోజు అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎక్కడికక్కడ హత్యలు జరుగుతున్నాయి, మానభంగాల మర్డర్లు అనేక రకమైనవి జరుగుతున్నాయి. దేని మీద యాక్షన్ లేవు. ఎక్కడ సరే అక్కడ శాంతి, అక్కడ ఏ రకమైనటువంటి రక్షణ లేదు. ఆ రకమైనటువంటి పరిపాలన అందిస్తూ ఆ పరిపాలన గురించి చెప్పుకోవటం మానేసి, ఆ పరిపాలన సరైనటువంటి పద్ధతిలో చేయటం మానేసి, దేవీ దేవత సనాతన ధర్మం ఒకటి మామూలుగా లోకుగా కనపడుతుంది. ఈ హిందువులు అనేవాడు ఎవడో పట్టించుకోడు. ఏళ్ళని కథల కింద మనం జనాల్లో చెప్పేసి ఈ కథల కింద చెప్పించి తప్పట్లు కుట్టించుకుందామని చూసేటువంటి ఒక దరిద్రగొట్టి మనస్తత్వం వీళ్ళ దగ్గర దాపురించింది. ఈ నా కొడుకుని ఖచ్చితంగా హిందువు అనేవాడు ప్రతి ఒక్కడు ఖండించండి, వీడిని క్షమాపణ చెప్పించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మరీ మరీ యావత్తు హిందూ సమాజాన్ని కోరుతున్నాను. అరే రేవంత్ రెడ్డి, పిచ్చి పిచ్చిగా వాగేవంటే నాలుగు చీరేస్తాము నా కొడక అని నిన్ను హెచ్చరిస్తున్నాను. ఒక హిందువు కానీ జాగ్రత్తగా ఉండమని చెప్పేసి మరీ మరీ నిన్ను హెచ్చరిస్తూ, నువ్వు ఈ రోజు మలుచుకుని ఎక్కడైనా నువ్వు మాట తూలేవా చెప్పు దెబ్బలు తింటావు అని చెప్పేసి నిన్ను హెచ్చరిస్తూ ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.